Lion Swamy YouTube channel. మనం ఈరోజు SGT AND SGT మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన SYLLABUS, దానికి సంబంధించిన చాప్టర్ చూస్తున్నాం. దాంట్లో మనము ఈరోజు విశ్వము మరియు భూమి అనే చాప్టర్ చూస్తున్నాం. అంటే ఈ విశ్వము మరియు భూమి అనే చాప్టర్లో భాగంగా మనము మొదటగా మన టెక్స్ట్ బుక్లో 7th class 7వ తరగతిలో మనకు ఉన్న ఈ చాప్టర్ గురించి చూస్తున్నాం. ఈ విశ్వం అనేది ఏంటి అనే అంశాలు మనం గమనిస్తే, విశ్వం అనే అంశాలను మనం గమనిస్తే ఇక్కడ ఏం కనబడుతుంది సార్ అంటే, విశ్వం అనేది ఒక ఊహించలేని అనేకమైన విస్తారమైన కలిగిన అంతరిక్షంను విశ్వం అనే పేరుతో పిలుస్తాం. ఏదైతే మానవుడు ఏదైతే ఊహించలేని అంశాలు ఉంటాయో, ఈ ఊహించలేని అనేక అంశాలు అన్నీ ఎక్కడుంటాయి అంటే ఈ యొక్క అంతరిక్షంలో ఉండడం జరుగుతుంది. ఈ అంతరిక్షంలో ఉన్నాయి కాబట్టి దీనినే మనము ఈ అంతరిక్షంను ఏమంటాం సార్ అంటే విశ్వం అనే పేరుతో దీన్ని పిలవచ్చు. అయితే మీరు ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి సార్ అంటే, ఈ యొక్క అంతరిక్షం అనేది మనకి ప్రధానంగా చూస్తే ఈ అంతరిక్షం అనేది ఓకే, ఈ అంతరిక్షం అంటే భూమి చుట్టూ ఉన్న ఖాళీ ప్రదేశం. ఏదైతే భూమి ఉంటుందో ఈ భూమి చుట్టూ ఉన్న ఈ ఖాళీ ప్రదేశంను ఏదైతే ఖాళీ ప్రదేశం ఏదైతే ఉంటుందో ఈ ఖాళీ ప్రదేశంను మనం ఏమంటాం సార్ అంటే అంతరిక్షం అంటాం. ఇది ఒక ఎర్త్ అని అనుకుంటే, ఇది ఒక ఎర్త్ అనుకుంటే, ఈ ఎర్త్ చుట్టూ ఉండే ఏదైతే సమ్ స్పేస్ ఉంటుందో దీన్నే మనం ఏమంటాం సార్ అంటే ఈ యొక్క అంతరిక్షం అనే పేరుతో పిలుస్తాం. అయితే ఈ విశ్వం ఎంత పెద్దదో ఎవరైనా ఊహించగలరా అంటే ఊహించలేము అనే చెప్పవచ్చు. ఈ విశ్వం ఎంత పెద్దదో ఊహించగలమా అంటే ఊహించలేము అనే పేరుతోనే మనము చెప్పవచ్చు. ఎందుకు ఊహించలేము అంటున్నాం అంటే ఈ విశ్వం రోజు రోజుకు విస్తరిస్తూనే ఉంది. అంటే విశ్వం అనేది వ్యాపిస్తుంది. విశ్వం అనేది ఏమవుతుంది సార్ అంటే వ్యాపిస్తుంది అని, అంటే రోజు రోజుకి విశ్వం అనేది పెరుగుతూ వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే రోజు రోజుకి విశ్వం విస్తరిస్తుంది అని చెప్తున్నాం. అయితే ఎంత మేర ఈ విశ్వం విస్తరిస్తుంది సార్ అంటే ఎంత మేర ఈ విశ్వం విస్తరిస్తుంది సార్ అంటే ఒక సెకండ్ కాలంలో దాదాపుగా 70 కిలోమీటర్ల మేర ఇది విస్తరిస్తుంది అని చెప్పవచ్చు. అంటే every second increase to 70 kilometre in ఏది మనకి యూనివర్స్ అనేది. అయితే మనకి ఇక్కడ చూడండి, యూనివర్స్ అనేది ఏది సార్ అంటే యూనివర్స్ అనే పదం చూస్తే మనము ఇది ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ వర్డ్. ఏది సార్ అంటే ఇది ఒక ఇంగ్లీష్ భాష పదంగా మనము చెప్పడం జరుగుతుంది. అంటే ఇది ఏ భాష పదం నుంచి వచ్చింది సార్ యూనివర్స్ అనేది మనం గమనిస్తే ఇది ఒక లాటిన్ భాష పదం నుంచి రావడం జరిగింది. ఏ దాని నుంచి రావడం జరిగింది సార్ అంటే ఒక లాటిన్ భాష పదం నుంచి రావడం జరిగింది. అంటే లాటిన్ భాషలో యూనివర్స్ను ఏమని పిలుస్తాం సార్ మనము అని చూస్తే దీన్ని యూనివర్సమ్ అనే పేరుతో పిలుస్తాం. ఏమని పిలుస్తాం సార్ అంటే యూనివర్సమ్ అనే పేరుతో దీన్ని పిలుస్తాం. అంటే యూనివర్సమ్ అనే దానికి అర్థం చూస్తే దీని యొక్క మీనింగ్ ఆఫ్ యూనివర్సమ్ అనేది మనం గమనిస్తే యూనివర్స్ అనే పదానికి మీనింగ్ చూస్తే మనము ఏం సార్ అంటే మొత్తం పదార్థం. ఏది సార్ అంటే మొత్తం ఏదైతే పదార్థం ఉంటుందో ఈ మొత్తం పదార్థంను ఏమంటాం సార్ అంటే విశ్వం అంటాం, అంటే మ్యాటర్ అంటాం. లేదా మొత్తం అంతరిక్షం అనే పేరుతో, మొత్తం అంతరిక్షం అనే పేరుతో దీన్ని పిలవడం జరుగుతుంది మనకి. అంటే ఈ యూనివర్స్ అనేది మనము ఏం సార్ అంటే ఒక ఊహించలేని అంశంగా మనం చెప్పవచ్చు. ఏది సార్ యూనివర్స్ అనేది ఒక ఊహించలేని అంశం. ఎందుకంటే అనేక రకాల అంశాలు ఈ అంతరిక్షంలో ఉన్నాయి. దాన్నే మనము విశ్వం అనే పేరుతో పిలుస్తాం. అంటే ఈ ఏదైతే అంతరిక్షం ఉందో ఈ భూమి చుట్టూ ఉండే ఈ ఖాళీ ప్రదేశంని మనము అంతరిక్షం అంటాం. అంటే ఈ ఊహించలేం కాబట్టి ఈ యొక్క విశ్వం అనేది రోజు రోజుకు విస్తరిస్తుంది అంటున్నాం. ప్రతి సెకండ్కి వచ్చేసి 70 కిలోమీటర్ ఇంక్రీజ్ అవుతుంది. అదే యూనివర్స్ అనేది ఇంగ్లీష్ భాష పదం. ఇది ఏ భాష నుంచి వచ్చింది సార్ అంటే లాటిన్ భాష పదం నుంచి రావడం జరిగింది. అయితే యూనివర్సమ్ అనేది దానికి అర్థం ఏంటి సార్ అంటే మొత్తం పదార్థం లేదా మొత్తం అంతరిక్షం. ఓకే, టోటల్ స్పేస్ ఆఫ్ లేదా టోటల్ మ్యాటర్ అనే పేరుతో దీన్ని పిలుస్తాం. అయితే ఈ విశ్వానికి సంబంధించిన అంశాలు మనము నీటిగా గమనిస్తే ఈ విశ్వం గురించి అధ్యయనం చేసే అంశం ఏదైతే విశ్వం గురించి అధ్యయనం చేస్తామో ఈ అధ్యయనంను ఏమని పిలుస్తాం? Study of universe. Study of universe అంటే ఏమిటి సార్ అంటే ఖగోళ శాస్త్రం అనే పేరుతో పిలుస్తాం. ఏమని పిలుస్తాం సార్ అంటే ఖగోళ శాస్త్రం అంటాం. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం సార్ అంటే ఆస్ట్రనమీ. ఏమని పిలుస్తాం సార్ అంటే ఆస్ట్రనమీ అనే పేరుతో దీన్ని ఇంగ్లీష్లో పిలుస్తాం. అదే మనం రష్యన్ భాషలో చూస్తే ఏది సార్ అంటే రష్యన్ భాష. రష్యన్ భాషలో చూస్తే దీన్ని ఏమని పిలుస్తాం సార్ అంటే కాస్మాలజీ. కాస్మాలజీ అనే పేరుతో పిలుస్తాం. అదే ఇంగ్లీష్ భాషలో దీన్ని ఏమని పిలుస్తాం సార్? ఇంగ్లీష్ భాషలో ఈ విశ్వం అధ్యయనంను ఏమని పిలుస్తాం సార్ అంటే ఆస్ట్రనమీ. ఆస్ట్రనమీ అనే పేరుతో దీన్ని పిలవడం జరుగుతుంది. అంటే ఈ యొక్క విశ్వంలో ఉండే ఏవేవి ఉంటాయి మనకి? ప్లానెట్స్. ప్లానెట్ అంటే గ్రహాలు, and sub planet or satellites. Satellites అంటాము. ఈ శాటిలైట్స్ కావచ్చు అండ్ ఆస్ట్రాయిడ్స్ కావచ్చు అండ్ స్టార్స్ అండ్ ఇతర ఖగోళ వస్తువులు అంటే గ్రహాలు, ఉపగ్రహాలు అండ్ గ్రహశకలాలు, తోకచుక్కలు, ఉల్కలు, వీటి అన్నిటినీ పరిశోధన చేసే శాస్త్రవేత్త ఎవరైతే ఈ శాస్త్రవేత్త ఉంటాడో అతన్ని మనము ఖగోళ శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త అనే పేరుతో ఇతన్ని పిలవడం జరుగుతుంది. అంటే ఇంగ్లీష్లో ఇతన్ని ఏమంటాం సార్ అంటే అస్ట్రనమర్. ఏమని పిలుస్తాం సార్ అంటే అస్ట్రనమర్ అనే పేరుతో ఇతన్ని పిలవడం జరుగుతుంది మనకి. ఇది నాన్న ఏమని పిలుస్తాం సార్ అంటే అస్ట్రానమర్. అయితే ఈ విశ్వం పైన మొదటగా పరిశోధన చేసిన వ్యక్తి విషయానికి వస్తే, ఈ విశ్వం పైన, ఈ ఖగోళ శాస్త్రం పైన పరిశోధన చేసిన మొదటి వ్యక్తి ఎవరు సార్ అంటే ప్రారంభించిన వ్యక్తి ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి. ఏ దేశానికి చెందిన వ్యక్తి సార్ అంటే ఇటలీ దేశంకు చెందిన వ్యక్తి. ఈ ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు గెలీలియో అనే పేరుతో పిలుస్తాం. ఏమని పిలుస్తాం సార్ మనము? గెలీలియో అనే పేరుతో పిలుస్తాం. ఈ గెలీలియో అనే వ్యక్తి ఒక పరికరాన్ని కూడా కనుగొన్నాడు. అదే టెలిస్కోప్. ఏ దాన్ని కనుగొన్నాడు సార్ అంటే టెలిస్కోప్. ఈ టెలిస్కోప్ ద్వారా అంట ఈ గెలీలియో ఏం చేశాడు సార్ టెలిస్కోప్ ద్వారా అంటే, ఈ గెలీలియో ఈ టెలిస్కోప్ ద్వారా ఏం చేశాడు సార్ అంటే ఈ విశ్వంలో ఈ టెలిస్కోప్ ద్వారా చూడడం జరిగింది. అంటే మొదటిసారిగా ఈ విశ్వంలో ఏం చేశాడు సార్ అంటే మొదటిసారిగా చూడడం జరిగింది. అంటే మొదటిసారిగా చూడడం జరిగింది. ఈ చూడడం జరగడం వలన ఇతను విశ్వంలో అనేక రకాల అయిన అతనికి తెలియని అద్భుతాల దృశ్యాలను చూడడం జరిగింది. అద్భుత దృశ్యాలను చూడడం జరిగింది. ఎప్పుడైతే అద్భుత దృశ్యాలను చూసి గమనించాడో వాటికి సంబంధించిన అంశాలను ఇచ్చేయడం జరిగింది. అయితే ఈ యొక్క విశ్వం గురించి ఈ అధ్యయనం చూస్తే మనకి గెలీలియో నుంచి నేటి వరకు పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఇలాగా ఇంకా చేస్తూనే ఉండడం జరుగుతుంది. ఎవరైతే డైలీ కూడా మనము ఈ యొక్క సబ్జెక్ట్ని ఇంక్లూడింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా నా యొక్క నేను పెట్టే ఏ పోస్ట్ అయినా మీకు రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీ స్వామి సార్, జై హింద్.